ఇందాక చదవబడిన వాక్య భాగంలో నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించువాడెవడును లేడు కదండి. నీతిమంతుడు లేడు అని రాయబడింది. ఒక్కడు కూడా పాపము చేయకుండా ఈ లోకములో లేడు అంటే మనకు అర్థం ఏమవుతుంది? లోకములో పుట్టిన ప్రతి మనిషి కూడా, ఆదాము తర్వాత పుట్టిన ఎవరైనా కానీ ఇప్పటి వరకు పుట్టిన ప్రతి ఒక్కరు కూడా, చిన్న బిడ్డ అయినా కానీ, వన్ డే బేబీ అయినా కానీ, తనకు తెలిసినా తెలియకపోయినా ప్రతి వ్యక్తి కూడా మూడు రకాల పాపాల చేత ప్రేరేపించబడి లేకపోతే బందీ అయి ఉంటాడు. మూడు రకాల పాపాలు ఆ ఆ వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటాయి. అది ఒక వ్యక్తికి తెలిసినా తెలియకపోయినా ఇది సత్యం కదా. మనిషి జీవితము మూడు రకాల పాపాల చేత బంధించబడింది, లేకపోతే ప్రేరేపించబడుతుంది, లేకపోతే నడిపించబడుతుంది. సో ఈ విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వారం. ఏంటి ఈ మూడు రకాల పాపాలు? ఈ మూడు రకాల పాపాల గురించి క్రీస్తు వారు ఏం చేశారు? మొట్టమొదటిగా మనము నేర్చుకుంటే రోమీయులకు రాసిన పత్రికలోనే ఐదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని నేను చదువుతాను. మొదటి పాపం ఏంటి? రోమీయులకు రాసిన పత్రిక ఐదు పన్నెండులో, ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపం చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. ఒక మనుష్యుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములో ప్రవేశించింది. ఆ వ్యక్తి ఎవరో తెలుసు మనకి. ఒక మనుష్యుని ద్వారా ఈ లోకంలోకి పాపం వచ్చింది అని అంటే ఆదాము ద్వారా ఈ లోకంలోకి పాపం వచ్చింది. ప్రతి మనుష్యునికి ఈ పాపము సంక్రమించింది, ప్రతి మనుష్యునికి మరణము సంక్రమించింది. అంటే ప్రతి వ్యక్తి జీవితంలో కూడా జన్మతః ఒక పాపం వస్తుంది కదండి. దీనిని జన్మతః పాపం అంటాం. ప్రతి వ్యక్తి జీవితంలో, అప్పుడే పుట్టిన వ్యక్తి జీవితంలో కూడా ఒక పాపము అనేది ఉంది. అది జన్మతః వస్తుంది, ఆదాము గారి ద్వారా, ఆదాము అవ్వల నుంచి సంక్రమించిన పాపము. కీర్తనకారుడు కూడా యాభై ఒకటో కీర్తనలు అంటే కదా, నేను పాపములో ఉండగానే నా తల్లి నన్ను గర్భం ధరించింది అనే మాట చూస్తాం. ప్రతి వ్యక్తి కూడా పాపములోనే పుడుతున్నాడు ఈ లోకంలో. ఆదాము చేసిన అవిధేయత వలన అదే పాపము ప్రతి వ్యక్తి జీవితంలో కూడా సంక్రమిస్తుంది.
ఆదాము ఎప్పుడో పాపం చేస్తే నా జీవితంలో పాపం ఎలా వస్తుంది అని మనం ఒక్కొక్కసారి మనకే డౌట్ వస్తుంది. లేకపోతే కొంతమంది మనల్ని ప్రశ్నిస్తుంటారు కూడా, అయ్యా ఆదాము అప్పుడెప్పుడో పుట్టినప్పుడు కొన్ని వేల సంవత్సరాల కింద తప్పు చేస్తే నేనెలా పాపము, నాకెలా పాపం సంక్రమిస్తుంది అని మనం కూడా ప్రశ్న వేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి మనకు అనుమానం వస్తుంది. మనకి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు, బీపీ షుగర్ లాంటివి ఏదైనా వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ ఒక ప్రశ్న వేస్తాడు మనల్ని. ఈ బీపీ షుగర్లు మీ పేరెంట్స్కి ఎవరన్నా ఉందా అంటే, మీ తల్లిదండ్రులకు ఎవరికన్నా ఉందా అంటే లేదు. అంటే వాళ్ళ తల్లిదండ్రులకు, మీ ఇంట్లో ఎవరికైనా ఉందా, మీ తరపున కానీ వాళ్ళ తరపున కానీ ఎవరైనా ఉందా, తల్లి తరపున తండ్రి తరపున ఎవరికైనా ఉందా అని అడుగుతుంటారు. ఎందుకు అడుగుతాడు అలా అంటే రోగాలు సంక్రమించే అవకాశం ఉంది కదా, జనరేషనల్గా వచ్చే అవకాశం ఉంది. ఈ విషయం సత్యమైనప్పుడు ఆనాడు చేసిన పాపము వ్యక్తి జీవితంలో ఎందుకు సంక్రమించదు, ఎందుకు రాదు? ఒక చిన్న బిడ్డ ఎదుగుతూ ఉన్నప్పుడు రెండు మూడు సంవత్సరాలు వచ్చినప్పుడు ఆ బిడ్డ కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటాడు, కొన్ని అబద్ధాలు చెప్తూ ఉంటాడు కదా. తను చేసిన తప్పును ఎదుటి వ్యక్తి మీద, అన్న మీదనో అక్క మీదనో చెల్లెల మీదనో వేసే ప్రయత్నం చేస్తుంటాడు. నేను చేయలేదు, నేను పగలగొట్టలేదు, అదే చేసింది, వాడే చేశాడు అని కొన్ని మాటలు కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఎవరు నేర్పించారు ఈ మాటలు ఆ వ్యక్తికి, ఆ చిన్న బిడ్డకి? తల్లిదండ్రులు నేర్పిస్తారా? ఖచ్చితంగా నేర్పించరు కదండి. చెడ్డ మాటలు అవి ఎందుకు వస్తున్నాయి స్వతహాగా కదా? ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ప్రతి వ్యక్తి జీవితంలో జన్మతః పాపం వస్తుంది. అపవాది చేసిన ఆ అవిధేయత వలన, అపవాది ద్వారా వచ్చిన అవిధేయత మనిషి జీవితంలో కూడా పాపముగా సంక్రమించింది. అది మనం చిన్న బిడ్డను గమనించినప్పుడు మనకు అర్థమవుతుంది. ఆ బిడ్డకి ఎవరి నేర్పించకుండానే ఆ బిడ్డ జీవితంలో కొన్ని విషయాలను మనం గమనించవచ్చు, కొన్ని పాఠాలను మనం ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. ఇది ఎలా వచ్చింది అని ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది కదండి. ఇది జన్మతః వచ్చిన పాపము.